అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము పెసరట్టు చేసుకున్నాము విత్ కొబ్బరి చట్నీ. దీనికి ఒక బాండిల్ పెట్టుకునేసి ఆయిల్ కొద్దిగా ఎక్కువ వేసుకోండి. ఆవాలు, జీలకర్ర, ఇది శనగపప్పు, ఇది నానబెట్టుకున్నానండి ఒక హాఫ్ అన్ అవర్ ముందు. మనం ఎర్రగడ్డ కోసే ముందు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఎర్రగడ్డలు ఒక పెద్దవి రెండు, చిన్నవి అయితే నాలుగు, శనగపప్పు, ఇది దబ్బపప్పు ఉంటుంది చూడండి, ఉద్దిపప్పు, అది కూడా వేసుకోండి, బాగుంటుంది. కొంచెము పసుపు, ఉప్పు వేసుకున్నామండి. ఇది బాగా ఆయిల్లో వేయించుకునేసి మనము దోశల పిండి ఉంది కదా, దాంట్లో కలుపుకునేస్తే సరిపోతుంది, బాగుంటుంది టేస్ట్. లాస్ట్లో కొత్తిమీర కట్ చేసి వేసేసుకొని ఆఫ్ చేసుకునేద్దాము. మొత్తం ఈ ఎర్రగడ్డలంతా వేగిపోయినా ఉన్నాయి కదా, అవి దీంట్లో వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు పిండిలో ఇవి వేయించి శనగ్గింజల పొడి అండి, అది వేయించి మిక్సీలో వేసి శనగ్గింజల పొడి, అది అది ఒక నాలుగు స్పూన్లు అట్లా ఉంటుంది. ఇప్పుడు మనం ఈ ఎర్రగడ్డలు అన్నీ వేంపుకున్నాం కదా, పచ్చిమిరపకాయలు, ఎర్రగడ్డలు అన్నీ, ఇవన్నీ పచ్చిమిరపకాయలు కూడా ఒక ఐదు వేసానండి. కారము ఎక్కువ ఉన్నాయని ఐదు వేసాను. ఒక ఉప్పు, సోడా, నీళ్ళు వేసి కలుపుకొని పక్కకు పెట్టుకున్నాము. ఇప్పుడు పెసరట్టు వేసుకున్నామండి. పెసరట్టు ఒక పక్క అవుతూ ఉంటాయి, మనము చట్నీ కూడా అట్లే ప్రిపేర్ చేసుకున్నాము. కొబ్బరి చట్నీ అండి, పెసరట్టు కొబ్బరి చట్నీ బాగుంటుంది టేస్ట్. మీ దగ్గర ఇట్లా శనగ్గింజలు పొడి లేకపోతే డైరెక్ట్గా శనగ్గింజలు మనం శనగపప్పు వేస్తాం కదా, అప్పుడే శనగ్గింజలు వేస్తే కూడా సరిపోతుంది. ఇప్పుడు ఇది కింద చిప్ప ఉంటుంది అండి, పెద్ద చిప్ప, అది కొబ్బరి అండి. చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోండి. రెండు గుప్పిళ్ళు శనగ్గింజలు వేసుకోండి. తినే పప్పు ఉంటుంది కదా, అది ఒక పిడికిడు వేసుకోండి. ఇప్పుడు ఎర్రగడ్డలు, తెల్లగడ్డలు, పచ్చిమిరపకాయలు మూడు వేసానండి. కొద్దిగా సాల్టు. పెసరట్టుకు నెయ్యి వేసుకొని కాల్చుకుంటే టేస్ట్ బాగుంటుంది. పాలు ఒక గ్లాస్ వేసానండి, నీళ్ళు ఒక గ్లాస్ వేసాను. అప్పుడు కొబ్బరి చట్నీ టేస్ట్ బాగుంటుంది.
అంటే ఒట్టి వాటర్ వేయకుండా కొబ్బరి పాలు కూడా వేసుకుంటే టేస్ట్ బాగా వస్తుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎట్లా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి, Rani Mugdha Talks. కనీసం లైక్ అన్నా ఇవ్వండి ప్లీజ్. అంటే రో ప్లెయిన్ దోశలు తిని తిని బోర్ కొడుతూ ఉంటుంది కదా, ఇట్లా మనకు బాగా టైం ఉన్నప్పుడు ఇట్లా పెసరట్టు వేసుకుంటే, ఊతాపాలు వేసుకుంటే బాగుంటాయి. ఇప్పుడు మనం అవన్నీ ఫ్రై చేసుకున్నాం కదా, ఆ పెనంలోనే కొద్దిగా ఆయిల్ వేసేసి ఆవాలు జీలకర్ర వేసి మనం చట్నీ మిక్స్ చేసుకున్నాం కదా, మిక్సీలో వేసుకున్నాం కదా, అది వేసుకునేద్దాము. కొద్దిగా కరివేపాకు వేసాను. ఒక పక్క పెస ఊతాపాలు అయిపోయినాయి. కొబ్బరి చట్నీ కూడా అయిపోయింది. కొద్దిగా సాల్ట్ వేసుకున్నాం. బాగా కలబెట్టుకొని ఇది తొందరగా గట్టిగా అయిపోతుంది, అందుకే ఇంకా ఆఫ్ చేసేసుకున్నాము. దోశలు ఊతప్పాలు కూడా అయిపోయినాయి. చట్నీతో సర్వ్ చేసుకు.